అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మృతుడి కుటుంబానికి బియ్యం అందజేత. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామానికి చెందిన ఏరుకొండ సదయ్య సగర గత పది రోజుల క్రితం అనారోగ్యంతో మరణించగా ఈ విషయాన్ని కరీంనగర్ జిల్లా సగర సంఘం ప్రధాన కార్యదర్శి కట్టరాజు, అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజుకు ఫోన్ ద్వారా తెలియజేయగా తక్షణమే స్పందించిన సమ్మన్న తమ ఫౌండేషన్ సభ్యులతో కలిసి మంగళవారం మృతుడి కుటుంబానికి యాభై కిలోల బియ్యం అందజేశారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా సగర సంఘం అధ్యక్షుడు దేవునూరి శ్రీనివాస్ సగర, శ్రీరాములపేట గ్రామ అధ్యక్షుడు దేవునూరి రాజేందర్ సగర, ఉపాధ్యక్షుడు కుర్మిండ్ల మల్లయ్య సగర, మల్లారెడ్డిపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి, అమ్మ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి ముద్దసాని శ్రీనివాస్, వీణవంక మండల ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడు పల్లెర్ల కిరణ్ గుప్తా, సభ్యులు గంధం లక్ష్మణ్, వేణు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వీణవంక మండలంలోని మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కొంతమంది యువకులు అందరు కలిసికట్టుగా ఒకటి గోనెల సమ్మన్న ఆధ్వర్యంలో అమ్మ ఫౌండేషన్ అనే ఒక కార్యక్రమాన్ని ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని మండలంలోని కొంతమంది పేదలకు, అదేవిధంగా పాఠశాలలకు సహాయ విద్యా పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు. అదేవిధంగా అందులో భాగంగా వీణవంక మండలంలోని శ్రీరాములపేట గ్రామంలో ఏరుకొండ సదయ్య గారు స్వర్గస్థులు అయినందున వారు స్పందించి కరీంనగర్ జిల్లా సగర సంఘం ఆధ్వర్యంలో కోరగా వారిని సంప్రదించగా మేము కూడా మా వంతు సహాయ సహకారం అందిస్తామని చెప్పేసి అని ముందుకు రావడం జరిగింది. ఇందులో భాగంగా అమ్మ ఫౌండేషన్ సభ్యులు అధ్యక్షుడైన గోనెల సమ్మన్న, అదేవిధంగా వారికి వెన్నంటి అండగా ఉంటున్న ఆ గ్రామ మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, ఆ విధంగా మిగతా సభ్యులకు జిల్లా సగర సంఘం సభ్యు సందర్భంగా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గ్రామంలో శ్రీ మా గ్రామమైన శ్రీరామపేట గ్రామానికి శ్రీ ఏరుకొండ సదయ్య సగర గారు స్వర్గస్థులైన కారణాన్ని తెలుసుకొని అమ్మ ఫౌండేషన్ వారు మా గ్రామానికి రావడం జరిగింది. మరియు వాళ్ళు ఒక యాభై కిలోల బియ్యం ఈ దీన్నంతా తెలుసుకొని మాకు ఇవ్వడం జరిగింది. దీనికి మేము ఎంతో వారికి రుణపడి ఉంటాము. అలాగే వారు కూడా ఎన్నో సహాయ సహకార కార్యక్రమాలు మండలంలో చేస్తున్నారు. వాళ్ళు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ అందరి అభిమానులు పొందుతూ ఇంకా చాలా ఎత్తుకు ఎదగాలని మరియు మా శ్రీరాములపేట సగర సంఘం తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞాభివందనములు తెలియజేస్తున్నాము.